శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున జరిగేటువంటి స్థితిగతులు అనుసరించుకుని జాతకంలో ఏ విధమైనటువంటి ప్రభావాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి శాంతులు చేసుకుంటే మనం అభివృద్ధి చెందుతాము, ఆర్థికంగా నిలబడాలి అంటే గనక ఏమి ఆచరించాలి, అదేవిధంగా ఆరోగ్యపరంగా మన స్థితిగతులు మారాలి అని అనుకుంటే గనక నవగ్రహాల యొక్క సంచారణ ఏ విధంగా ఉండాలి, వాటిలో ఉచ్చస్థానం ఏ విధంగా మారినా లేదా కొన్ని గ్రహాల కలయిక వల్ల జీవితాల్లో అద్భుతాలు అనేటువంటి చోటు చేసుకోవడము, అదేవిధంగా కొన్ని ప్రమాదాలు అనేటువంటి జరగడం జరుగుతాయి. ఇటువంటి విషయాల్ని మనం తెలుసుకుని పరిహారాలను తెలుసుకుని వాటి గండాల నుంచి పక్కకు దోరడం, వచ్చేటువంటి అవకాశాన్ని చేదిక్కించుకోవడం వంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందుతూ అనుకున్న ప్రతి కార్యక్రమం దిగ్విజయమయ్యేలాగా మార్చుకోవడానికి హిందూ ధర్మయుక్తంలో తెలిసినటువంటి ఒకే ఒక్క ఆయుధము పంచాంగము. ఈ పంచాంగంలో వివరించినట్టుగా తొమ్మిది గ్రహాలు ఏ స్థితిని మారుతూ ఉంటాయో ఆ స్థితులను నా జ్ఞానాన్ని ఉపయోగించి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇందులో మొట్టమొదటిగా ఈ నెల ఇప్పుడు ప్రారంభం చేసుకుని వచ్చేటువంటి ఇరవై మూడో తారీఖు వరకు కూడా జరిగేటువంటి కొన్ని మార్పులు అంటే బుధగ్రహం ఆలోచనయుక్తానికి సంబంధించిన వాడు, గురుగ్రహం శుభాలకు సూచన కలిగించేటువంటి వాడు, దేవతామూర్తుల యొక్క పిల్లలకి విద్యాభ్యాసం నేర్పేటువంటి వాడు గురువు. అటువంటి గురుగ్రహము ఈ బుధుడితోటి కలయిక జరగడము, అది ఇరవై మూడో తారీఖు వరకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాయి ద్వాదశ రాసుల వారికి అనేది ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. హరి ఓం. మన యొక్క స్థితిగతులు, మన యొక్క ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం యొక్క పరిస్థితి, అవకాశాలు ఏ విధంగా అందిపుచ్చుకోవాలి, ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, అదేవిధంగా ఎప్పుడు ఏ వ్యవస్థలో మనం పెట్టుబడులు పెడితే ఎంత మంచి జరుగుతుంది, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాలన్నిటినీ కూడా నవనాయకుల యొక్క అనుగ్రహాలతో ప్రారంభమవుతూ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క గ్రహము కూడా తను సంచరించేటువంటి దిశను బట్టి, తాను ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, రాసులు మారేటువంటి విధానాలను బట్టి చక్కగా మన యొక్క జాతకంలో మార్పులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏ రాశిలో ఏ రాశితో మిళితమవుతోంది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే రేపటి పన్నెండవ తారీఖు నుంచి కూడా ఇరవై మూడు వరకు బుధగ్రహము గురుడితో మిళితమవడం, అయితే పద్దెనిమిదవ తారీఖు తర్వాత నుంచి బుధుడు, గురుడు, రవి ముగ్గురు కలయిక జరగడం అనేది జరుగుతుంది. ముందుగా గురుడు రాక్షసుల యొక్క పిల్లలకు విద్యాభ్యాసం నేర్పేటువంటి గ్రహం. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటుంటారు. గురువు ఎంత ప్రాధాన్యం అంటే మన యొక్క స్థితుల్ని మార్చేటువంటి స్థాయి ఈ గురుగ్రహానికి ఉంటుంది. అంత విశిష్టమైన గురుడు ఆలోచనకి మూలమైనటువంటి బుధగ్రహంతో కలయిక అనేటువంటి జరుగుతూ ఈ నెల ఇరవై మూడు వరకు కూడా జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ద్వాదశ రాసుల వారికి ఈ గురుడు బుధుడు మిళితంలో ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ, ఏ విధంగా ఆర్థికంగా నిలబడడం అనేటువంటి జరుగుతాయి అనే విషయాన్ని కూలంకషంగా మనం తెలుసుకుంటాం. ఇందులో ఏ వ్యవస్థనన్నా సరే దైవానుగ్రహ ప్రకారంగా, పంచాంగకర్త వ్యవస్థ పరంగా భగవంతుడు నాకు కలగజేసిన మేధాశక్తిని ఉపయోగించుకుని మాత్రమే ఈ పంచాంగం అనేటువంటిది ఈ నెల ఇరవై మూడు వరకు గురుడు బుధుడు యొక్క కలయికతో జరిగేటువంటి అద్భుత ఫలితాలు, అనర్థాలు ఇవి మీకు తెలియజేయడానికి జరుగుతుంటుంది. దీని తదనంతరం ఎపిసోడ్లో మీకు బుధుడు, గురుడు, అదేవిధంగా రవి ఈ మూడు స్థానాలు కలయిక అనేటువంటిది వచ్చే నెల అంటే జూలై ఇరవై ఆరు వరకు ఈ ముగ్గురు జలచరరాశుల్లో స్థిరత్వంగా ఉంటారు. అప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా గురుడు బుధుడు కలయిక ఏ విధంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి అనేది తెలుసుకుందాం. తదుపరి మీనరాశి వారు. మీనరాశి వారికి పంతొమ్మిదో తారీఖు నుంచి తమ జాతకంలో కొన్ని మార్పులు అనేటువంటి జరుగుతున్నాయి. బుధుడు గురుడు కలయిక అనేటువంటిది పంతొమ్మిదో తారీఖు నుంచి వీరికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అని చెప్పచ్చు. ఎందుకు అనగా ఇంతకు ముందు మీరు ఏదైతే ధనం కోసం చూస్తున్నారో ఆ ధనం అనేది లభించడం, దాంతోపాటుగా మీరు ఇంతకుముందు చూస్తున్న ప్రమోషన్స్ రావడం, దాంతోపాటుగా మీకు ఏదైతే ఇంతకు ముందు నుంచి పీడిస్తున్నట్టు ఆరోగ్య సమస్యలు ఉన్నాయో ఆ ఆరోగ్య సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇక మీరే లేకపోతే ఈ వ్యవస్థ లేదు అనేటువంటి పదాన్ని మీరు వినడం, ఒక గౌరవప్రదమైనటువంటి స్థాయిలో మీకు కలగడం అనేటువంటి మీనరాశి వారికి జరుగుతుంది. గురుడు జలచరమైనటువంటి రాశియుక్తంలోకి గురుడు కలయిక ఉండడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు మీనరాశి వారికి లభిస్తూ ఉంటాయి. విదేశాలకు ఎవరైతే వెళ్తున్నారో అక్కడ ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందేటువంటి అవకాశం మంచి పరిణామాన్ని చెప్పుకోవచ్చు. ఎవరైతే రాజకీయ రంగాల్లో ఉన్నారో మీకు అంతంత మాత్రంగానే ఉంటుంది. గౌరవం పెరగడం కానీ తగ్గడం కానీ లేక అదే క్యాటర్ని మీకు కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఎవరైతే సినీ రంగంలో కానీ కళారంగాల్లో కానీ ఉంటారో వీరికి ఒక రవ్వ అవకాశం దొరుకుతుంది. మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకువెళ్ళేటువంటి మధ్యదారులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. అంటే మధ్య వ్యక్తులు కనబడి ఫలానా వాళ్ళ దగ్గర నేను నీకు అవకాశం ఇప్పిస్తాను ఒక నమ్మకాన్ని మీకు కలగజేయడం జరుగుతుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్లో కానీ వ్యవ వ్యవసాయంలో కానీ పెట్టుబడి పెడతారో వారికి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి అద్భుతమైనటువంటి ఫలితంగా ఇరవై మూడు వరకు చెప్పచ్చు. ఎవరైతే సంతానయుక్తంతోనూ చూస్తున్నారో అంటే ప్రసవానికి సిద్ధ సిద్ధంగా ఉన్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా కాస్త జనించినటువంటి శిశువులో ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. మీనరాశి వారికి గురుడు బుధుడు యొక్క కలయిక వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతూ ఉంటుంది. వేరే వేరే వాటి మీద యాప్లికేషన్స్ అనేటువంటి పెరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మీ యొక్క స్థితి ఏదైతే ఉందో దాన్ని అలాగే ఉంచుకుంటూ ఉంటారు. ఎవరైతే ధనాన్ని అయితే తెచ్చుకుంటారో ఆ ధనాన్ని పూర్తిగా అప్పులు అన్నీ తీర్చేటువంటి అవకాశం, అప్పులు తీర్చడానికి ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మధ్యలో జరుగుతుంది. అయితే ఇంతకుముందు మీరు తెచ్చిన అప్పు ఏదైతే ఉందో అది పూర్తిగా నిర్వారణ అవడం, మీరు మళ్ళా కొత్త అప్పు చేసుకుని ఆనందదాయకంగా ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. గురుడు బుధుడు యొక్క కలయిక మీనరాశి వారికి మంచి ఫలితాలను ఇవ్వడంతో పాటుగా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా గురుడు బుధుడు అనేటువంటి కలయిక చాలా అద్భుతమైన ఫలితాలను ఏర్పరచుకోవచ్చు. అంతేకాకుండా మీకు ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగాలి అంటే కనుక లలితాదేవి ఆరాధన చేయడం చాలా మంచిది. ఏదైతే ఆరోగ్య సమస్యలో ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బంది అలాగే ఉంటుంది. వీరు చాలా జాగ్రత్తగా భుజాలకు సంబంధించిన వ్యవస్థలో కానీ లేదా ఈ మోచిప్పలకు సంబంధించిన వ్యవస్థలో కానీ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వాటిని చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా మీనరాశి వారికి మంచి ఫలితాలు అనేటువంటివి వచ్చే నెల ఆగస్టు తదనంతరం నుంచి ఏర్పడతాయి. ఈ యొక్క బుధుడు గురుడు కలయిక అందలి రవి ప్రవేశించినా సరే వచ్చే నెల ఇరవై ఆరు వరకు మిశ్రమైన ఫలితాలు ఏర్పడతాయి. కానీ అద్భుతమైనటువంటి స్థిరత్వం మాత్రం ఆగస్టులోనే ఏర్పడుతుంది. అప్పటి వరకు అద్భుతంగా స్థిరపడ్డం అనే మాట ఉండదు. సరే నిలబడుతున్నాం అన్న మాట వరకు మాత్రం ఈ యొక్క మీనరాశి వారికి గురుడు బుధుడు కలయిక వల్ల జరిగేటువంటి ఫలితాలు అద్భుతమైన ఫలితాల కోసం లలితాదేవి ఆరాధన చేయడం అనేటువంటిది మీనరాశి వారికి చాలా ఉత్తమమైన ఫలితాలను అందిపుచ్చుకుంటుంటారు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.